అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. ఇగో ఆరో ఆరో తరగతి ప్రకృతులు వికృతులు అయిపోయినాయి, నానార్థాలు అయిపోయినాయి, తర్వాత పర్యాయ పదాలు అయిపోయినాయి. ఇప్పుడు ఆరో తరగతిలో వ్యుత్పత్త్యర్థాలు లేవా? పర్యాయ లేవు. ప్రకృతి వికృతులే ఉన్నాయండి. ఇవి నానార్థాలు ఉన్నాయి ఆరో తరగతిలో, నానార్థాలు ఉన్నాయి. ఇగో ప్రకృతి వికృతులు ఉన్నాయి అండ్ పర్యాయ పదాలు ఉన్నాయి. తర్వాత పదాలు అర్థాలు ఉన్నాయి. వ్యుత్పత్త్యర్థాలు లేవు. ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఏడో తరగతిలా ఉన్నాయో చూద్దాం. అన్నీ వేస్తూ ఉన్నాయి. ఇలా ప్రకృతి వికృతులు ఇదిగోండి, ఇవి కొన్ని ఉన్నాయి చూద్దాం. ఓకే, ఏడో తరగతిలో కమలాకరం అర్థాలు. కమలాకరం కమలాలకు ఆకారమైనది కొలను. ఓకే, ఇస్తాడండి, అది కంపల్సరీ ఇస్తాడు. ఇవి తటాకం జలంచే జలంచే కొట్టబడినది నిండినది చెరువు. పద్మాకరం పద్మాలకు నిలువైనది కొలను. ఇది కూడా ఇచ్చిండు, ఇది ప్రీవియస్ బిట్టే. వసుధ వసుధ వసువును బంగారం ధరించినది భూమి. ఇది ఇచ్చిండు కదా ఫస్ట్ రోజు, సెకండ్ రోజు ఇచ్చిండు. రామనాథుడు ఇది ఇది కూడా ఇచ్చిండు చూసి రాండి. ఇలా చిన్న గిల్లకెళ్ళి రెండు మార్కులు వస్తున్నాయి చూసిరా. రామనాథుడు ఇది నిన్న ఇచ్చిండు. రమ లక్ష్మికి భర్త అయిన వాడు విష్ణువు. ఇది నిన్న మార్నింగ్ సెషన్లో ఇచ్చిండండి రమానాథ్. ఆఫ్టర్నూన్లో ఇచ్చిండు. పయోనిధి నీటికి నిధి వంటిది సముద్రం. ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఇళ్ళకెళ్ళి రెండు ఇచ్చిండు చూసిరా. తప్పదండి, ప్లీజ్ చూడండి వీడియోస్ తప్పకుండా చూడండి. ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమున్నాయి? ఇంతే ఉన్నాయి ఏడో తరగతిలో. ఎనిమిదో తరగతి చూద్దాము. ఎనిమిదో తరగతిలో నిన్న సోషల్లో ఒకటి ఎయిత్ నైన్త్ క్లాస్కి వెళ్ళాడండి. మరి తెలుగులో వెళ్తాడా వెళ్ళడో తెలియదు, ఇప్పటికైతే వెళ్ళలేదు కదా. ఇక వీళ్ళు చూద్దాం వ్యుత్పత్త్యర్థాలు. అంధాకారం చూపుని పని చెయ్యకుండా చేయునది చీకటి. మళ్ళీ చెప్తాను, ఇది మా అక్క ఇది ఫస్ట్ టైం చూస్తే చెప్తున్నా, మా అన్నయ్య వాళ్ళ పాప రాసింది. ఇవి థర్డ్ మూడు సంవత్సరాలు ఉంటుంది. ఏ దశనో చెప్పాలి మీరు. రోజు ఎరిక్ ఎరిసన్ ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలు అనేది రోజు వస్తుంది, అది రిపీట్ అవుతున్న క్వశ్చన్. ఇది మూడు సంవత్సరాలని నేను ఎందుకు చెప్తున్నా? సంవత్సరంన్నర, జీరో టు సంవత్సరంన్నర, మూడు నుంచి ఐదు సంవత్సరాలు, ఆరు ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలు. కామరి మన్మధుని శత్రువు శివుడు.
కైమోడ్పు ఇది ఇత్తడు కావచ్చు ఇవాళ చూడుర్రి. కైమోడ్పు చేతులు జోడించి చేయునది నమస్కారము. పక్షి పక్షములు కలది పక్షి. పయోనిధి ఇక రెండుసార్లు ఉన్నది, ఇది ఇత్తడు కావచ్చు చూడుర్రి. పయస్సుకు నీటికి పయస్సుకు నీటికి నిధి సముద్రం. పుత్రుడు పున్నమ నరకం నుండి రక్షించేవాడు కొడుకు. ఇగో ఇది కూడా రిపీటెడ్ క్వశ్చన్. పౌరులు పురంలో నివసించేవారు ప్రజలు. వెత్త బాగా తెలిసిన వాడు జ్ఞాని. ఇది తెలుస్తుంది మనకు. వెత్త బహు జ్ఞానివేత్త, జ్ఞానవేత్త, జ్ఞానవేత్త ఇది తెలుస్తుంది మనకు. సంయమి యమ నియమాదులను పాటించువాడు ఋషి. ఇంపార్టెంట్ ఇది. సైరికు సార్ పెట్టిన సార్ చెప్పిన పెట్టిన. సైరికుడు సీరముతో నాగలి నేలను దున్నువాడు రైతు. సోమార్థరుడు చంద్రవంకను శిరస్సున ధరించిన వాడు శివుడు. ఓకే. హలికుడు హలముతో నాగలి నేలను దున్నువాడు రైతు. వస్తుందబ్బా ఇళ్ళకెళ్ళి ఎన్ని ఉన్నాయి? కొన్నే ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఇక చూడుర్రి మీరే, ఇళ్ళకెళ్ళి వస్తాయి. అలాగే రెండు వచ్చినాయి, ఇళ్ళకెళ్ళి వస్తాయి. అంధాకారం ఇక అండి ఏడు ఇళ్ళు ఇత్తడు కావచ్చు చూడుర్రు, తప్పకుండా చూసిపోరి. అంధాకారము, కామరి, కైమోడుపు పక్షి, పయోనిధి, పయస్సుకు పయస్సు పాప పయస్సుకు సముద్రం, పుత్రుడు పున్నామ నరకం నుంచి రక్షిస్తాడట. పౌరులు పురంలో నివసించేవారు వేత్త. ఇక మీరు రెండుసార్లు పెట్టుకొని చూడరు. ఓకేనా? తర్వాత ఇప్పుడు వీళ్ళ రెండే ఉన్నాయి కాబట్టి నాలుగు నిమిషాలు నాలుగు నిమిషాలలో మూడు మార్కులు వస్తాయి. తప్పకుండా వీడియో చూడండి. ఓకేనా? అండ్ సిక్స్త్ క్లాస్లో లేవు కాబట్టి చేస్తలేను. లేవు కదా అందులో లేవు, సెవెంత్లో ఉన్నాయి, ఎయిత్లో ఉన్నాయి అంతే. చాలామందికి ఈ విషయం కూడా తెలియదు అబ్జర్వ్ చేయని వాళ్ళకు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ నాలుగు నిమిషాలు మూడు నిమిషాల వీడియోతో మూడు మార్కులు సంపాదించుకోవచ్చు. Thank you for watching. బాబాయ్. లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే.